మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు. శ్రీరామనవమి సందర్భంగా బుధవారం భద్రాచలంలో సీతారామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. మైదానంలో ఈ వేడుకలు కన్నుల పండుగగా నిర్వహించారు. అభిజిత్ లగ్నంలో వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య సీతారాముల వారికి మంగళ్య ధారణ జరిగింది. రామనామ స్మరణంతో భద్రాచలం పురవీధులన్నీ మారుమోగాయి. మరోవైపు అయోధ్యలోని రామాలయంలో రామ్లాలా నుదిటిపై సూర్య తిలకం భక్తులకు కనువిందు చేసింది. మధ్యాహ్నం 12 గంటల సమయంలో సూర్యకిరణం బాలరాముడి నుదిటిపై పడ్డాయి. 3 నిమిషాల పాటు ఈ సూర్య తిలకం భక్తులకు కనువిందు చేసింది అంటూ వార్త. మొత్తం మీద శ్రీరామనవమి సందర్భంగా బుధవారంలో భద్రాచలంలో రంగరంగ వైభవంగా జరిగింది అంటూ 5వ పేజీలోని వార్త ఇది. ఏకంగా బాలరాముడిపై దాదాపు 3 నిమిషాల పాటు సూర్య కిరణం పడ్డది, భక్తులు దాన్ని చూసి తిలకించారు అంటూ వార్త. వ్యవసాయ మార్కెట్పై దళారీ గద్దలు, మిల్లర్లు, వ్యాపారులు, ఏజెంట్లు ఎక్కడికక్కడ సిండికేట్. మార్కెట్ పాలక వర్గాలు అధికారులతో కుమ్మక్కు. యార్డుకు పంట
పోటెత్తగానే రేట్లు డౌన్.
తప్ప తాలు, తేమ, డిమాండ్ తగ్గిందనే సాకులు. పంట లేవైనా దళారులు చెప్పిందే రేటు. వడ్లు, మక్కలు, మిర్చి, పల్లి అన్నిటిది ఇదే పరిస్థితి. దోపిడీకి గురవుతున్న అన్నదాతలు. మొత్తం మీద వ్యవసాయ మార్కెట్ పై దళారీ గద్దలు అంటూ హెడ్లైన్ వేసింది. అది మిర్చి పంట అయినా కానీ, వడ్ల పంట అయినా కానీ, మక్కల పంట అయినా కానీ, ఏ పంటకైనా పంట ఎక్కువ రావడం మార్కెట్ కు జరిగిందా అంటే దళారులంతా కుమ్మక్కై ఒక సిండికేట్ గా మారి దళారీ వ్యవస్థ అంటే ఎక్కువ ధాన్యం రాగానే ఎక్కువ పంట ఏదైతే వస్తుందో దానికి మొత్తం డౌన్ చేసి పడేస్తున్నారు అంటూ వార్త. మొత్తం వీళ్ళంతా కుమ్మక్కై ఒక్కటై సిండికేట్ అయి పంటకు ధర అన్నది తగ్గిస్తున్నారు. అది తాలు పేరు చెప్పో లేదా పంట ఎక్కువ రావడంతో దళారులు ఒకేసారి పంటను రాగానే రేట్లన్నీ తగ్గించేస్తున్నారు అంటూ వార్త. రెండవ పేజీలోని వార్త ఇది. మిల్లు లేని దళారికి రూపాయలు 220 కోట్ల ధాన్యం. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే అనుచరుడి అక్రమాలు. 10 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు మాయం. అధికారుల తనిఖీల్లో బయటపడ్డ భాగోతం.
బీఆర్ఎస్ పార్టీ పోయింది కానీ ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల యొక్క చోటా మోటా దల్లాలిగార్ల పరిస్థితి ఇంకా తగ్గలేదు. వాళ్ళ యొక్క అనుచరులు ఇంకా ఆ దందలోనే కొనసాగిస్తున్నారు అంటూ వార్తలు. మొత్తం మీద అధికారులు తనిఖీలు చేస్తుండగా ఆయన గురించి ఆరా తీసే వరకు మళ్ళీ బీఆర్ఎస్ అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే అనుచరుడే, ఆయనకి రైస్ మిల్ లేదు, ఏమీ లేదు, అయినా 220 కోట్లు ధాన్యం అక్రమంగా మిల్లర్లు దల్లారీలకు అంటూ వార్త. 10 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు మాయం అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఇయాలటి నుంచి నామినేషన్లు ఈ నెల 25 వరకు అవకాశం, 26న స్కూటీ. రాష్ట్రంలో జోరందుకున్న లోక్సభ ఎన్నికల ప్రచారం, భారీ ర్యాలీలు, కార్నర్ మీటింగ్లకు కాంగ్రెస్ ప్లాన్, ఇతర రాష్ట్రాల సీఎంలను కేంద్ర మంత్రులను రప్పించనున్న బీజేపీ, బస్సు యాత్రకు సిద్ధమవుతున్న కేసీఆర్. మొత్తం మీద ఇయాలటి నుంచి నామినేషన్లు షురు, ఈ నెల 25 వరకు అవకాశం, 26న స్కూటీని అంటూ వార్త వేసింది. భారీగా ర్యాలీలు, కార్నర్లు, ఆ తర్వాత మీటింగ్లకు కాంగ్రెస్ ప్లాన్ పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నది. బీజేపీ ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి రప్పించడానికి నాయకులను పెద్ద ఎత్తున ప్రయత్నిస్తున్నది అంటూ వార్తలు. ఆ తర్వాత మన కాక బస్ వేసుకొని బస్సు యాత్ర చేయడానికి కాక సిద్ధమైండు అంటూ వార్త. ఇది రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలోనే ఎన్నికల పండగ అనేది మొదలైపోయింది అని చెప్పుకోవచ్చు. ప్రజలందరూ గుసగుసలాడుతున్నారు. దాంతోపాటు మొన్న 4 నెలల క్రితం అయినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఇంతనో అంతనో కార్యకర్తల హడావుడి బాగా ఉండే, ప్రజల హడావుడి బాగానే ఉండే, ఖర్చులు మాత్రం అప్పుడు బాగానే పెట్టిర్రు. ఇంకా ఇప్పుడు ఎండలు కొద్దిగా ఎక్కువ కావడం వల్ల ఏ లీడర్ బయటకు రావట్లేదు, ఖర్చులు ఎవరు పెట్టట్లేదు. ప్రజలందరూ ఓటర్ మహాశయులంతా ఎదురు చూస్తున్నారు పార్టీల కోసం, ఇంకా పార్టీలు ఎవరు రావట్లేదు అంటూ వాళ్ళ కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. ఈ నెల 25 నుంచే నామినేషన్లు ఉంటాయి, ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటూ ఓటర్ దేవుళ్ళు కొద్దిగా బూస్ట్ వచ్చినట్టు అయిపోయింది వాళ్ళకి. ఏ పార్టీ నుంచి ఏ నాయకుడు పిలుస్తాడో, ఏ పార్టీ నుంచి ఏ పార్టీలకు, ఈ పార్టీ నుంచి ఆ పార్టీలకు వెళ్ళడానికి ఓటర్ మహాశయుడు బాగా ఎదురు చూస్తున్నాడనే చెప్పుకోవచ్చు. రెండవ పేజీలోని వార్త ఇది. కాబోయే ప్రధాని వయనాడ్ నుంచే, వచ్చే 20 ఏండ్లు రాహుల్ గాంధీ ప్రధాని, సీఎం రేవంత్ రెడ్డి. 10 ఏళ్ల కాలంలో మోదీ ప్రజలను వంచించారు, అన్నిట్లో దక్షిణాదిపై వివక్ష చూపిన బీజేపీకి ఓట్లడిగే హక్కు లేదు. కేరళలోని వయనాడ్లో రాహుల్ గాంధీ తరపున ఎన్నికల ప్రచారం, నేడు అలపుజాల్లో కేసీ వేణుగోపాల్ తరపున క్యాంపియన్ అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద కాబోయే ప్రధాని వయనాడ్ నుంచే అంటూ వార్త చేసింది. వచ్చే 20 ఏళ్లు రాహుల్ గాంధీ ప్రధాని, సీఎం రేవంత్ రెడ్డి. మొత్తం మీద ఈయన దేశంలోని ఒక 4, 5, 6 రాష్ట్రాలకు స్టార్ క్యాంపెయిన్ గా రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. ఆయనకు హైకమాండ్ ఆ బాధ్యతలు ఇచ్చింది. వాళ్ళ తరపు నుంచి ప్రచారం చేయడానికి సిద్ధమైపోయిండు. మొత్తం మీద ప్రచారం కూడా నిన్న షురు అయిపోయింది అంటూ మూడో పేజీలోని వార్త ఇది. దండకారణ్యంలో బస్తార్ ఫైటర్, ఇంటెలిజెన్స్ వ్యవస్థ టెక్నాలజీతో మావోయిస్టుల కదలికలపై నిఘా. 3 నెలల్లో 71 మంది నక్సలైట్స్ మృతి. తాజా ఎన్కౌంటర్లో 15 మంది మహిళలు మృతి. మొత్తం 29 డెడ్ బాడీలను బయటకు తెచ్చిన పోలీసులు. 30కి పైగా ఆయుధాలు స్వాధీనం అంటూ నాలుగో పేజీలోని వార్త. మొత్తం మీద ఛత్తీస్గఢ్ లో 3 నెలల్లో 71 మంది నక్సలైట్లను హతం చేసినట్టు వార్తలు. 15 మంది అందులో నుండి మహిళలే ఉన్నారు అంటూ వార్త ఇది. హౌసింగ్ భూములపై సర్వే, ల్యాండ్ కొలిపించి హద్దుల ఖరారుకు ఏర్పాట్లు. కబ్జా భూముల స్వాధీనానికి సర్కారు నిర్ణయం. సర్వేయర్కు రెవెన్యూ శాఖ సహకారం తీసుకోనున్న ఆఫీసర్లు. రాష్ట్రంలో 2500 ఎకరాలపైనే హౌసింగ్ భూములు. సర్వే పూర్తి అయ్యాక కోర్టు కేసు పరిష్కారానికి ఛాన్స్ అంటూ మొత్తం మీద మూడో పేజీలోని వార్త ఇది. హౌసింగ్ భూములపై సర్వే అంటూ వార్త వేసింది. ఇక్కడ మహబూబ్ నగర్ అభిమాన జనయాత్ర ఏప్రిల్ 19 శుక్రవారం. వంశీచంద్ రెడ్డి తరపున నామినేషన్ దాఖలు చేయడానికి నేను వస్తున్నా, మీరందరూ రండి. చల్ల వంశీచంద్ రెడ్డిని ఆశీర్వదించి మహబూబ్ నగర్ ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించండి. మీ ఎనుముల రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అంటూ పెద్ద యాడ్ వేస్తున్నారు. దుబాయ్లో కుండపోత, ఐదో పేజీలోని వార్త. మొత్తం మీద అరబిక్ కంట్రీలు మొత్తం తడిసి ముద్దవుతున్నాయి. ఇందులో బహ్రెయిన్, ఒమాన్, ఖతార్, సౌదీ అరేబియాతో పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, UAE అంతటా వర్షాలు పడుతున్నాయి. దేశ చరిత్రలో ఇదే అతిపెద్ద కుంభవృష్టి అని దుబాయ్ అధికారుల మీడియాలో పేర్కొన్నది. మొత్తం మీద ఇప్పటి వరకు ఇంత పెద్ద వర్షము ఎప్పుడు పడలేదు అంటూ అక్కడ ఉన్నటువంటి సౌదీ, దుబాయ్, బహ్రెయిన్ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఇంత పెద్ద వర్షాలు ఇప్పటి వరకు ఎప్పుడు పడలేదంటూ మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది అంటూ వార్తలు. ఐదో పేజీలోని వార్త. కమనీయం రాములోరి కళ్యాణం అంటూ మూడో పేజీలోని వార్త. అయోధ్య రాముడికి ఆదిత్య తిలకం 11వ పేజీలోని వార్త ఇది. తెలంగాణపై బీజేపీ సర్కార్ జలఖడ్గం అంటూ వార్త వేయడం జరిగింది. మన గోదావరి నీళ్లు తమిళనాడుకు తరలించే కుట్ర అంటూ వార్తలు.
తెలంగాణ ఆమోదించకపోయినా ఆమోదించినట్టేనట. గోదావరి కావేరి అనుసంధానంతో ప్రమాద ఘంటికలు. తమిళనాడులో ఓట్ల కోసం మోదీ బీజేపీ రాజకీయం. తెలంగాణ నీటి ప్రయోజనాల కోసం శాశ్వత విఘాతం. ఛత్తీస్గఢ్ వాటాను తరలిస్తామంటూ కల్లబొల్లి మాటలు. కృష్ణా జలాల్లోనూ కర్ణాటక మహారాష్ట్రకు అదనపు వాటా. గోదావరిలో మిగులుపై లెక్కలు తేల్చని ఎన్డబ్ల్యూడిఏ. మరో బాబ్లీ పోతిరెడ్డిపాడులా మారనున్న ఇచ్చంపల్లి. మారనున్న ఇచ్చంపల్లి భావితరాలకు తీరని అన్యాయమని నిపుణులు ఆందోళన అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద మన గోదావరి నీళ్లు తమిళనాడుకు తరలించే కుట్ర అంటూ నమస్తే తెలంగాణ పత్రికలో వేసింది. ఇది బీజేపీ చేస్తుంది అంటూ వేసింది. ఇక్కడ మొత్తం మ్యాప్ తో సహా వేసింది. మేడిగడ్డ, ఆ తర్వాత సమ్మక్క బరాజ్ అంటూ ఇక్కడ వేసి దేవాదుల ప్రాజెక్టు మొత్తం మీద ఇక్కడ మ్యాప్ వేసి గీసి చూపెట్టింది అంటూ వార్త. కలెక్టర్ లోడ్ రిటర్న్. అధికారులు చెప్పిన వడ్ల లారీని తింపి పంపిన వ్యాపారులు. క్వింటల్ వడ్లు మిల్లర్లకు చేరలే. ధాన్యపు రాసులు ఎక్కడికక్కడే. కాంటాపై సర్కారు కాలయాపన. కొనుగోళ్లకు తాలు పేచి కొనుగోలు కేంద్రాల్లో నానా అవస్థలు పడుతున్న రైతులు అంటూ వార్త వేసింది. ఇలా 10వ పేజీలోని వార్త అన్నట్టు ఇది. మరో రైతు బలవత్ మరణం అంటూ 10వ పేజీలోని వార్త. తెలంగాణకు రైతు కలవరం అంటూ 10వ పేజీలోని వార్త ఇది కూడా. నేటి నుంచి నామినేషన్లు అంటూ మూడో పేజీలోని వార్త ఇది. గులాబీల్లో నయా జోష్. రెండు సభల్లో కేసీఆర్ సింహగర్జనలతో ఉత్సాహం. నేడు అభ్యర్థులకు బీఫామ్లు అంటూ మూడో పేజీలోని వార్త. చదువు బరువు ఫీజుల దరువు అంటూ వార్త వేసింది. భారీగా ఫీజులు పెంచిన ప్రైవేట్ కాలేజీలు. రెసిడెన్షియల్ చదువులకు ఏకంగా 3 లక్షలు, కొన్ని కాలేజీల్లో 50,000కు పైగా పెంపు. పట్టించుకోని ఇంటర్ బోర్డు రాష్ట్ర ప్రభుత్వం అంటూ 8వ పేజీలో వార్త. మొత్తం మీద ప్రైవేట్ యజమానులు అనేటోళ్ళు భారీ ఎత్తున ఫీజులు పెంచుతున్నారు. వీళ్ళకి అడ్డు అదుపు లేకుండా ఏకంగా 50,000, 25,000 నుంచి 50,000 ప్రతి సంవత్సరానికి పెంచుకుంటూనే పోతున్నారు. వీళ్ళకు ప్రభుత్వం కానీ ఆ తర్వాత విద్యాశాఖకు సంబంధించినంత వరకు ఎవ్వరు వాళ్ళని టచ్ చేయట్లేదు. నయాన్నో భయాన్నో ఆఫీసర్లకు ఇచ్చుకుంటూ కాలయాపన చేస్తున్నారు ఆఫీసర్లు అంటూ వార్త. భారీగా పెంచినా గానీ దీనిపైన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు అంటూ వార్త ఇది.
గురుకుల విద్యార్థి మృతిపై దుమారం. సికింద్రాబాద్లోని గాంధీ దవాఖానా వద్ద రోదిస్తున్న గురుకుల విద్యార్థి ప్రశాంత్ కుటుంబ సభ్యులు. ఫోటోలో ప్రశాంత్ అంటూ వార్త. మొత్తం మీద గురుకుల విద్యార్థి మృతిపై దుమారం అంటూ వార్త. ప్రశాంత్ మృతిపై భువనగిరి పాఠశాల ముందు విద్యార్థుల తల్లిదండ్రులు ధర్నా. అంత్యక్రియలకు 20,000 ఇచ్చిన సొసైటీ. ప్రశాంత్ది ప్రభుత్వ హత్యే, 50 లక్షల పరిహారం ఇవ్వాలి, హరీష్ రావు డిమాండ్ అంటూ మూడో పేజీలోని వార్త. ఓటుకు నోటుపై నేడు విచారణ. తెలంగాణ ఏసీబీ దర్యాప్తు సరిగ్గా లేదు, కేసును ఏసీబీకి అప్పగించాలి అల్లా అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. దేశంలో మోదీ వేవ్ లేదు, బీజేపీ అభ్యర్థి నవనీత్ సంచలన వ్యాఖ్యలు అంటూ 11వ పేజీలోని వార్త. కేంద్రంపై కార్పొరేటర్ల నియంత్రణ, మోదీ సర్కార్పై రాకేష్ టికాయత్ ధ్వజం అంటూ 11వ పేజీలోని వార్త. ప్రశ్నించే గొంతుపై కుట్ర కత్తులు అంటూ మూడో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద వార్తల్లోని విశేషాలు చూసినాం. ఇవాళ వార్తల్లో కాక లేడు, కాక కొడుకు లేడు, కాక అల్లుడు కూడా లేడు. కాకపోతే అల్లుని పేరు ఇక్కడ వచ్చింది, ఇక్కడ గులాబీ బాస్ పేరు వచ్చింది. మొత్తం మీద నమస్తే తెలంగాణ పత్రిక ఇవాళ జర కొద్దిగా ప్రజా సమస్యల పైన గలమెత్తింది అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు.